Hi friends, welcome to my channel. All friends, good morning friends, అందరికీ శుభోదయం. అలాగే ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి ఎంత వచ్చింది, స్టాకు, ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈ రోజు
వచ్చిందను బేస్తవారము 22వ తారీఖున జనవరి నెల 2026 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి ఎంత ఉంది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళింది, గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది అనేది ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కనుక గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక కొద్దిగా ఫాస్ట్గానే జరిగింది మార్కెట్ అనేది. టాప్ ధర అయితే కనుక 450 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. 25 కిలోల బాక్స్ అనమాట గుర్రంకొండ మార్కెట్లో. మార్కెట్ కొద్దిగా పర్వాలేదు, మొన్నటి మీద నిన్నైతే కనుక కొద్దిగా పెరిగింది. మార్కెట్ అనేది కొద్దిగా ఫాస్ట్గానే జరిగింది. స్టాక్ కూడా కొద్దిగా తక్కువగా వచ్చింది. అలాగే మంచి కొంచెం క్వాలిటీ కూడా బాగానే వచ్చింది ఫ్రెండ్స్. కొంచెం ఫాస్ట్గా జరిగింది గుర్రంకొండ మార్కెట్. మొలకల చెరువు మార్కెట్ కూడా సాయంత్రానికి మార్కెట్ అనేది పెరిగింది, కొద్దిగా ఫాస్ట్గా మార్కెట్ అనేది జరిగింది. మొలకల చెరువు మార్కెట్లో 22 కిలోల బాక్సులు 390 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. స్టార్టింగ్లో నేను వీడియో పెట్టినప్పుడు 340 రూపాయలు అయితే ఉండింది, మళ్ళీ 50 రూపాయలు అయితే పెరిగిందన్నమాట. కొద్దిగా ఫాస్ట్గా జరిగింది మార్కెట్ అనేది. చూసారు కదా మొలకల చెరువు, గుర్రంకొండ మార్కెట్. కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక దిగుమతి నిన్నటి మీద ఈరోజు ఇంకా కొంచెం తగ్గింది ఫ్రెండ్స్. నిన్న కూడా ధరలు కొద్దిగా పెరిగాయి, 280 రూపాయలు, 290 అయితే పోయినాయి. ఈరోజు ఇంకా ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి. ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇక్కడ మార్కెట్ కూడా 6ంటికి అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా ధరల వీడియో అయితే కనుక మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. స్టాక్ చూసుకుంటే కలికిరి మార్కెట్ నిన్నటి మీద ఈరోజు ఇంకా కొంచెం తగ్గింది. ఓకేనా friends, thank you for watching.